సో మనం డొనేషన్స్ వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి సడన్ డెత్ ఏదైనా వచ్చింది అనుకున్నప్పుడు నా హార్ట్ డొనేట్ చేయండి, లేకపోతే నా ఐస్ డొనేట్ చేయండి, నా కిడ్నీస్ డొనేట్ చేయండి, ఇలాంటి జీవన్ దాన్ అనే కాన్సెప్ట్ వచ్చింది కదా.
యా,
చనిపోయిన తర్వాత కూడా నలుగురిలో బతికుండొచ్చు, ఈ లోకాన్ని చూడొచ్చు అనే కాన్సెప్ట్ రాము గారికి అనిపించింది.
నేను చేయను. నేను ఎందుకు చేయనంటే, ఇప్పుడు see, there's nothing in life which is uncertain, which is certain. మనది అయిపోయింది కదా, మన బాడీయే కదా. ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ బర్త్ ఉందనుకోండి, నెక్స్ట్ బర్త్లో ఇప్పుడు పుట్టుగుడ్డోళ్ళందరూ ఎవరైతే గుడ్డిగా పుడతారో వాళ్ళందరూ లాస్ట్ బర్త్లో డొనేషన్ ఇచ్చారేమో నాకు ఒక అనుమానం. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ ఇచ్చావు కదా, ఇప్పుడు అయితే నెక్స్ట్ బర్త్ నువ్వు నీ కళ్ళు లేని కూడా పుడతావు అని చెప్పారు అనుకోండి, అరే అమ్మా అని నేను డిసప్పాయింట్ అవుతాను కదా. అందుకని అలాంటి ఛాన్స్. ఇంకోటి ఏంటి, I'm not an altruist, I don't live for others. నేను నా కోసమే బతుకుతా, అన్నీ నేనే తీసుకెళ్ళిపోతాను.
కాకుంటే ఇప్పుడు కళ్ళని దానం చేయమన్నప్పుడు వచ్చినటువంటి ఒక యాడ్ అనేది ఉంది.
యా,
నెక్స్ట్ జన్మలో మీ కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూడొచ్చు, ఈ అందమైన ప్రపంచాన్ని చూడొచ్చు అనేది.
సి, కళ్ళు అనేది it's a device. The only thing which perceives everything is the brain. బ్రెయిన్లో కూడా ఉన్న కాంప్లెక్స్, బ్రెయిన్ మ్యాటర్ కాదు కదా. There is brain అనేది యాక్చువల్లీ ఒక ఎగ్జాక్ట్లీ మీ కళ్ళు రిజిస్టర్ చేస్తున్నాయి, దాన్ని బ్రెయిన్ పర్సీవ్ చేస్తుంది. Every kind of a sense you have, whether it is your hearing or whether it's your touch or your vision, all of them are functions of the brain, of the mind, which is a thought. And thought doesn't have form. So ఆ థాట్ అనేది మనకి ఇప్పటివరకు తెలియదు అదేంటో అసలు. Exactly what, why does a bunch of thoughts and feelings should have a human body అనేది నా one of the biggest questions నాకు అది. సో అప్పుడు అది దానికి లేనప్పుడు, మనకు అంత అన్సర్టన్ అయినప్పుడు, ఉన్నవన్నీ ఎందుకో ఎందుకో మంచిదని తీసుకెళ్ళిపోవడం బెటర్ నాతోనే. అందుకని నేను డొనేట్ చేయను. Yeah,
Then what about డబ్బు? మీ ఇప్పటిదాకా సంపాదించిన డబ్బుని ఏం చేస్తారు మరి? అది మీతో రాదు.
see, no, of course, see, whatever might not have any value, నేను కూడా తీసుకెళ్ళాను కదా.
అవును, తీసుకెళ్ళలేరు.
నా బాడీ అంటే నేనేంటి మాయ అయితే నేను ఒక విల్లో రాసి ఇక్కడ డొనేట్ చేయండి అని అలాంటివి చెప్పొచ్చు. అదే నేను డబ్బు కూడా చేయొచ్చు. అది చేయకపోయినప్పుడు they will send me as it is. But money and this, మీరు పోయినా మీరు చెప్పకపోయినా సరే, it will rightfully go to whatever the legal aspect of the hereditary laws ఏదైతే ఉన్నాయో దానికి వెళ్తుంది. So I'm not in control of that. నేను బతికున్నప్పుడే ముందే నేను అనుకుంటే ఇస్తాను, అది ఎలాగే ఇస్తారు కదా, చాలామంది చేస్తారు.
అవును.
వాళ్ళు దానాలు ఇవ్వచ్చు, ఎవరికో రాసేయచ్చు, ఏదో చేస్తారు. Anyway that happens. Yeah,
So ఇప్పటిదాకా మీరు ఏ దానము చేయలేదు, చెయ్యరు కూడా అస్సలు.
no, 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 no,
blood donation దగ్గర నుంచి.
never.
See, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను I give money. General పీపుల్కి నేను, they have to have some connection to me. Yeah.
If they are in need మిమ్మల్ని అడిగారు అంటే, if they are in need మిమ్మల్ని అడిగారు ఆ టైంలో కాల్
అంటే నాకు వాళ్ళ మీద ఫీలింగ్ బట్టి. యా.
అడిగారు కాబట్టి ఇవ్వడం అనేది ఉండదు.
యా, అంటే ఇప్పుడు సపోజ్ ఒక అంటే ఇప్పుడు డొనేషన్ ఎప్పుడు మీరు ఒక వికలాంగులు, లేకపోతే పేదలు, లేకపోతే మన ఏమంటారు దాన్ని, ఎయిడ్స్ వ్యాధి, అంటే ఎయిడ్స్ వచ్చినప్పుడు చెప్తున్నాను, అంటే I'm just whatever comes to my memory, అలాంటి ఆస్పెక్ట్స్లో. ఎందుకంటే ఒక జాలి ఉండాలి, ఒక ప్రజలకు సేవ చేసే. ఇప్పుడు నేను సేవ చేసేది కేవలం అందమైన అమ్మాయిలకి. ఇప్పుడు నేను ఒక పర్టిక్యులర్ టైంలో నేను ఒక అమ్మాయి నేను మాట్లాడుతూ ఉంటే అమ్మాయి ఢిల్లీ నుంచి వచ్చింది. తను ఆ పార్టీ మన కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడుతాను. నేను అన్నాను, నువ్వు వేసుకున్న డ్రెస్సు చాలా అందంగా ఉన్నావు, నేను అది అనుభవిస్తున్న టైంలో నువ్వు కేజ్రీవాల్ అరెస్ట్ గురించి మాట్లాడుతావు, అలా కేజ్రీవాల్కి నాకు సంబంధం ఏం లేదు. అప్పుడు ఆ టాపిక్ మూలాన నేను ఆనందించే ఆస్వాదన తగ్గిపోతుంది, అది డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు నీకన్నా కేజ్రీవాల్ నాకు ఎందుకు ఇష్టం అవ్వాలి, నువ్వెందుకు అనుకుంటున్నావు నాకు చెప్పాను. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటి, she is concerned about Kejriwal. Kejriwal లేకపోతే ఢిల్లీ పబ్లిక్ ఏమవుతారు, బీజేపీ వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు కుట్ర పన్నుతున్నారు, ఇది అది అని చెప్తే నాకు బీజేపీ సంబంధం లేదు, కేజ్రీవాల్ లేదు, ఢిల్లీ ప్రజలు కూడా లేదు, కానీ నువ్వంటే ఉంది. అప్పుడు ఎవరి మీద నాకు ఇష్టం, మీకు వికలాంగ ఇష్టం అన్నప్పుడు నాకు అందమైన అమ్మాయి ఇష్టం. I'm just trying to give an example. So అప్పుడు నేను ఒక అమ్మాయి అందాన్ని కెమెరాలో బంధించడానికి నేను లక్షలు ఖర్చు పెడతాను. అదే లక్షలు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, స్కూల్ కట్టేసేది కదా అంటే నేను చేయను. ఎందుకంటే I'm getting happiness out of that. నా కోసం ఖర్చు పెట్టుకుంటున్నా, అమ్మాయి కోసం కాదు. ఎవరి మూలానైతే నాకు హ్యాపీనెస్, నాకు హ్యాపీ, నాకు అనేది అండర్లైన్ పాయింట్ అక్కడ. యా, అప్పుడు పవర్ఫుల్ మెన్, బ్యూటిఫుల్ విమెన్, ఇలాంటి కొన్ని కేటగిరీస్ ఉంటాయి నాకు, వాటి మీద ఖర్చు పెడతాను. యా,
ఆ అమ్మాయి రియాక్షన్ ఏంటప్పుడు?
now she start laughing.
Okay.
ఎందుకు laughing? Because why is Kejriwal Delhi people and they are better than your beautiful body అని అడిగా. అది నాకు చెప్పాను, నేను చెప్తున్నాను క్లియర్గా, నాకు నువ్వే ఇష్టం, వాళ్ళు కాదని. నీ బాడీ కన్నా వాళ్ళు ఎందుకు నాకు ఇష్టం ఉండాలి అని నువ్వు చెప్పాను. Maybe in the way I talked and all that, she suddenly started laughing, ఎందుకంటే ఆన్సర్ చెప్పలేక.